గోదావరిఖనిలో నూతనంగా నిర్మిస్తున్న రేణుక ఎల్లమ్మ దేవాలయాన్ని శ్రీ సిద్ధ జగజ్జనని మాతా పీఠాధిపతులు గుర్రం నవీన్ శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రతిష్ఠిస్తున్న అమ్మవారి విగ్రహ ప్రాశస్త్యాన్ని తెలుసుకొని నిర్వాహకులకు అమ్మవారి ఖడ్గాన్ని బహుకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన రేణుక ఎల్లమ్మ దేవి విశిష్టతను వివరించారు.
ఇక్కడ గోదావరిఖని క్షేత్రంలో రేణుకామాత అమ్మవారి టెంపుల్ కడుతున్నారు. చాలా అందంగా తీర్చిదిద్దారు. సో వచ్చే నెల 2, 3, 4 తారీఖుల్లో ఉన్న ప్రతిష్ట ముహూర్తం గురించి మాట్లాడడానికి, ఇక్కడున్న ఆలయాన్ని చూసి దానికి సంబంధించిన ఏర్పాట్లు గురించి డిస్కస్ చేయడానికి రావడం జరిగింది. సో ఇట్లి సందర్భంలో అద్భుతమైన ఈ క్షేత్రము విరాజిల్లాలని అమ్మవారి ఆదేశం ప్రకారంగా క్షత్రియ వీరయోగ గురు పరంపర నుంచి మా పీఠం తరఫు నుంచి వీర ఖడ్గాన్ని మన గౌడ సంఘానికి సమర్పించడం జరిగింది. ఈ ఖడ్గము ఇక్కడ ప్రతిష్ట రోజు వాడుకొని ప్రతిష్ఠిస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే కులదేవతను పూజించుకున్న కుటుంబాలన్నీ కూడా చల్లగా ఆ తల్లి రక్షా కవచంతో పాటు వాళ్ళని 360 రోజులు కాపలా కాల్స్తూ వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎటు వెళ్ళాలి, ఎలా ఎదగాలి అన్న అనుగ్రహం అనేది ఈ రాజయోగ సిద్ధాంతంతోనే వస్తుంది. సో వీరఖడ్గం అనేది మన పూర్వీకుల నుంచి వచ్చే ఒక గొప్ప సాంప్రదాయం. ఎక్కడైతే అమ్మవారి వీరఖడ్గం ఉంటుందో అక్కడ సకల శుభాలు, ఆనందాలు, ఐశ్వర్యం అనేది వెలుస్తుంది. జై
మనకు అమ్మ ఆదేశం వరకు మనకు వీరఖడ్గం సమర్పించి వచ్చిండు, సమర్పించిండు. దీనిలో భాగంగానే మనం ఏప్రిల్ 5 తారీఖు నాడు కూడా ఈ సిద్ధ పీఠం నుంచి మనకు ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. తర్వాత మన గౌడ సోదరులందరూ సింగరేణి వ్యాపారస్తులు మొత్తం మందిని మీకు మీటింగ్ అనుకోలేదు. డేట్ నిర్ణయం చేసినాక అందరినీ పిలవడం జరుగుతుంది. దాని తర్వాతనే మనం ఏప్రిల్ 2, 3, 4 ప్రాణప్రతిష్ఠ, తర్వాత ఇది ఈ సిద్ధ యజ్ఞం, తర్వాత బోనాలు 20 తారీఖు అని డేట్లు అయితే నిర్ణయం చేసినాము, ముహూర్తాలు చూసినాము. అందరినీ త్వరలోనే మీటింగ్ పెడతాం. అందరి గౌడ సోదరులందరితో మీటింగ్ పెట్టేసేసి ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి మనం రేణుకాదేవి యొక్క విశిష్టతను అందరూ చెప్పి ఆ రేణుకాదేవి యొక్క ఆశీస్సులు పొందుతామని చెప్పి ఆశిస్తున్నాం.
ఐశ్వర్యమంత్ర ప్రదానినే రాజయోగ గౌడ ఎల్లమ్మ గురుదేవతాభ్యో నమః స్వాహ. ఓం కులగురుదేవతాయ కులగురుదేవతాభ్యో నమః స్వాహ. అష్టైశ్వర్య శివ పాదుకానాం సిద్ధ భైరవ జ్ఞానక్షేత్ర పరిపాలనార్థే సిద్ధ గురువే హుం ఫట్ స్వాహ. జై గురుదత్తాయ జై గురుదత్తాయ. అష్టైశ్వర్య మంత్ర దేవతాభ్యో నమః. ఓంకారాయ సిద్ధ గురు దేవతాభ్యో నమః స్వాహ. హర హర మహాదేవ శంభో శంకర.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మూల అశోక్ గౌడ్, రామ్మూర్తి గౌడ్, శ్రీనివాస్ గౌడ్, గడ్డం రవి గౌడ్, బిందె భూషణ్ గౌడ్, కోట రవి గౌడ్, నాగుల రమేష్ గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, తాళ్లపల్లి కృష్ణ, సిరిసేటి తిరుపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.